హాయ్ గాయ్స్, నేను మీ venky koredla. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటి అంటే పీఓకే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్. ఈ సాధారణంగా మనం న్యూస్లో వింటూ ఉంటాం పీఓకేలో ప్రజలు ఆందోళన చేశారు అని. కానీ ఈసారి ప్రజలే కాదండి, పీఓకేలో ఆందోళన చేసింది స్టూడెంట్స్. అయితే ఈ స్టూడెంట్స్ ఎందుకు ఆందోళన చేశారు, ఈ స్టూడెంట్స్ యొక్క డిమాండ్స్ ఏంటి, ఈ స్టూడెంట్స్ యొక్క ఉద్యమం తీవ్ర స్థాయిలో జరిగితే పాకిస్తాన్ ప్రభుత్వానికి ఏ విధంగా నష్టం జరుగుతుందో వంటి విషయాలు ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. అయితే డిస్కషన్లోకి వెళ్ళే ముందు మనకు ఒక విషయం తెలియాలండి. ఈ పీఓకేలో ప్రజలు గత 2-3 నెలల నుంచి ఆందోళన చేస్తున్నారండి. అది ఏ విషయం గురించి అంటే ఈ పన్నుల సబ్సిడీ ఏదైతే ఉందో దాన్ని కొనసాగించాలి అని పీఓకేలో ప్రజలు ఆందోళన చేస్తున్నారండి. ఈ ఆందోళనకు స్టూడెంట్ నిరసనలు తోడవ్వడంతో పాకిస్తాన్ ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా ఉండడం జరుగుతుంది. అయితే ఈ పీఓకే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో స్టూడెంట్స్ ఎందుకు ఆందోళన చేశారు? ఈ యాక్చువల్గా ఈ పీఓకే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ యొక్క హెడ్ క్వార్టర్ ఏదైతే ఉందో అది ముజఫరాబాద్. ఈ ముజఫరాబాద్లో ఉన్న ఒక యూనివర్సిటీలో ఒకేసారి సెమిస్టర్ ఫీజులు 10 నుంచి 90% పెంచారు. అంటే సాధారణంగా 10,000 రూపాయలను పే చేసే విద్యార్థి ఒకేసారి 1 lakh వరకు పే చేయవలసి వచ్చింది. ఒక సాధారణ విద్యార్థి ఇంత మొత్తంలో ఎలా పే చేయాలి? నిజంగా తలకాయలో గుజ్జున్నోడు ఎవడైనా సరే ఇంత మొత్తంలో ట్యాక్స్ అనేది పెంచడు. అది కూడా మహా అయితే పెంచితే ఒక 5% 6% పెంచాలి. ఒకేసారి 90% అంటే ఎవడు కూడా భరించలేడు. ఈ విషయంతో షహబాజ్ షరీఫ్కి కానీ లేదంటే ఆసిఫ్ మునీర్కి కానీ తలకాయలో గుజ్జు లేదు అని మరొకసారి ప్రూవ్ అవ్వడం జరిగింది. ఇదిలా ఉంటే పాకిస్తాన్ మొత్తంలో ఉన్న ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అంతా కూడా ఆందోళన చేస్తున్నారండి. ఈ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఎందుకు ఆందోళన చేస్తున్నారు అని అంటే అక్కడ పాకిస్తాన్ ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి డిజిటల్ మార్కింగ్ సిస్టమ్. ఏంటి డిజిటల్ మార్కింగ్ సిస్టమ్ అంటే మనకి ఇన్ని మార్కులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు అంతకన్నా తక్కువగాను, ఇన్ని మార్కులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు అంతకన్నా ఎక్కువగాను రావడం జరుగుతుంది. అదేంటంటే వెంకీ గారు, మనం కూడా అలా జరుగుతుంటుంది కదా, కొన్ని యూనివర్సిటీల్లో, కొన్ని కాలేజీల్లో, క్లాసుల్లో కూడా జరుగుతుంటాయి. స్టూడెంట్స్కి తక్కువ మార్కులు రావడం, ఎక్కువ మార్కులు రావడం ఇది సాధారణం కదా, అది ఎలా అంత అద్భుతమైనది అవుతుంది అని అనొచ్చు. అది కాదండి ఇక్కడ పాయింట్. యాక్చువల్గా ఒక 250 మార్కులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసిన విద్యార్థికి 500 మార్కులు రావడం, 500 వస్తాయని ఎక్స్పెక్ట్ చేసినోడికి 250 రావడం, ఎగ్జామ్కి అటెండ్ అవ్వనోడు కూడా పాస్ అవ్వడం అనేది ఈ డిజిటల్ మార్కింగ్ సిస్టంలో ఉన్నటువంటి అద్భుతం అండి. ఏంటో ఆ డిజిటల్ మార్కింగ్ సిస్టమ్ ఆ పాకిస్తాన్ ప్రభుత్వానికే తెలియాలండి. అయితే ఇది ఎలా ఉంటే ఇదేదో సాధారణ ఉద్యమం అయితే కాదండి. ఎంత తీవ్ర స్థాయిలో ఉందంటే క్లీన్గా అబ్జర్వ్ చేసినట్లయితే బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వాన్ని గద్దెదించడానికి అక్కడ స్టూడెంట్స్ ఏ విధంగా ఆందోళన చేశారో, అదేవిధంగా నేపాల్లో కేపీ శర్మ ఓలీని గద్దెదించడానికి అక్కడ స్టూడెంట్స్ ఏ విధంగా ఆందోళన చేశారో అంత తీవ్ర స్థాయిలో ఉందండి. ఇదేదో సాధారణ విద్యార్థుల ఆందోళన అయితే కాదండి. పాకిస్తాన్ యువత ప్రభుత్వంపై చూపుతున్న అసంతృప్తికి ఇది ఒక నిదర్శనం అండి. పాకిస్తాన్లో ఒకవైపు పేదరికం, నిరుద్యోగత, అవినీతి వంటివి విలయ తాండవం చేస్తున్నాయండి. అదే ఇంకా నేనైతే ఏం భావిస్తున్నాను అంటే, ఈ తీవ్ర స్థాయిలో జరిగినట్లయితే పాకిస్తాన్ యొక్క అంతర్గత రాజకీయాల్లో మరొక కల్లోలం తప్పదు అని నేను భావిస్తున్నానండి. అదే పాక్లో జరుగుతున్న ఈ పరిణామాలు అన్నీ కేవలం విద్యార్థుల యొక్క సమస్యలు కాదండి, పాకిస్తాన్ పాలన పైన పెరుగుతున్న అసహనానికి నిదర్శనం. దీనికి మీరు ఏకీభవించినట్లయితే కింద మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ venky koredla.